ఏనాడు నీ పరిపాలన మాకు వరం, నీ వల్లే ఈ రాష్ట్రపు సంక్షేమం సత్యం నిత్యం సఫలం. జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వాప్నికుడా. నవయుగ మేధో సైనికుడా, సమయము తెలియని సేవకుడా, యువ నవ్యాంధ్రకు ప్రగతిని చూపర సాధకుడా, వైతాళికుడా. ప్రతి ఇల్లు నిన్నే నిన్నే పిలిచింది, ప్రతి గడప నీకే స్వాగతమంటోంది, ప్రతి మనసు నువ్వే గెలవాలంటోంది. పెద్ద కొడుకు నీవై తోడున్నావు చాలు, జరుగుతుంది మాకు మేలు మేలు. ఇంటి పెద్ద నీవై నిలిచి ఉంటే చాలు, వెళ్ళి విరిసి పోవ రాష్ట్రమంతటా శాంతి క్రాంతి సంతోషాలు. నాయకుడా నాయకుడా మళ్ళీ నువ్వే రావాలి, నవ్యాంధ్ర పాలకుడై నువ్వే గెలవాలి. నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి. ప్రతి ఊరు నీ పరిపాలన కోరింది, ఓ ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
అమ్మా దగ్గర చేసుకోవచ్చు. ఇదిగో ఇప్పుడు వరకు మనం చేసిన వంద రోజుల్లోనే చాలా పనులు చేసాం, ఇంకా చేయవలసి ఉన్నాయి. ఏముంటాయని చేసుకుంటాం. అమ్మా సిగరెట్ చేతులన్నీ ఉంటే నువ్వేమంటిస్తావు? ఉంటే కూడా చెప్పండి, ఇక్కడ వాళ్ళకి పరిష్కారం చేద్దాం. అది వేరే పాంప్లెట్ అనుకుంటా. ఏంటి మరి మన ప్రభుత్వం వచ్చి వంద రోజులైంది, ఇంకా ఛానల్ ఉంది. ఇప్పటికే చెప్పిన మాట చెప్పిన పనులన్నీ కొన్ని చేసుకున్నాం, ఇంకా చేయవలసినవి ఉన్నాయి. ఏదైనా పనులు ఉంటే కూడా చెప్పండి, మీరు అది చేసుకుంటూ ముందుకెళ్దాం. మంచి ప్రభుత్వం అంటున్నారు అందరూ.
ఏంటి మరి మన ప్రభుత్వం వచ్చి ఎలా ఉంది? ఇది మంచి ప్రభుత్వం అంటున్నారు అందరూ. బయలుదేరమ్మా. మరి వంద రోజులు అయింది మన ప్రభుత్వం వచ్చి, ఇంకా ఉంది. ఏదైనా పనులు ఉన్నా ఇక్కడ రోజు చెప్తూ ఉండండి అమ్మా, దగ్గరుండి చేద్దాం. దాని నుంచి ఆ వైట్ మ్యాన్ నుంచి అమ్మా, దాని నుంచి మనకి అమ్మా బాగున్నారు తల్లి? మన ప్రభుత్వం వచ్చి వంద రోజులు అయింది, ఇంకా ఛానల్ ఉంది, ఇప్పటికే చాలా పనులు చేస్తాం, ఇంకా చేయవలసి ఉన్నాయి, చేద్దాం. ఇక్కడ మీ అడ్మిన్ అయితే ఉంటారు, ఇక్కడ మా నాయకులు ఉంటారు. ఏదైనా పనులు ఉన్నా కూడా చెప్పండి అమ్మా. రండి. వచ్చి వంద రోజులు అయింది, ఇప్పటికే చాలా పనులు చేస్తాం, ఇంకా చేయవలసినవి చాలా ఉన్నాయి, అన్ని పనులు చేద్దాం. ఇంకేదైనా పనులు ఉంటే కూడా చెప్పండి అమ్మా. ఇక్కడ మీ నాయకులు ఉంటారు, అడ్మిన్ ఉంటారు. అంత బాగున్నట్టు కదా అందరూ. మరి ఇంకా వంద రోజులు అయింది, ఇంకా చాలా చేయవలసి ఉన్నాయి, మనం చేద్దాం అన్ని పనులు కూడా. అమ్మా
విధి లేక ఏ నిధి లేక విడిగా కదిలిన రాష్ట్రాన్ని శూన్యం నుంచి సౌభాగ్యానికి నువ్వే మార్చావు. మా ఆత్మ గౌరవ గీతికవై, మా జాతి పౌరుష దీపికవై, నవ్యాంధ్ర జనతా సారథివై నడిచావు, నడిపావు. మా బంగారు భవితనువై, మా రానున్న చరితనువై, మా ప్రియతమ నేతనువై నిలిచావు, గెలిచావు. సగమున ఆగిన ఉన్నతి కోసం, ఆంధ్రుల కల అమరావతి కోసం, పోలవరం సాకారము చేయగా, ప్రత్యేక హోదా సంపాదించగరే.
రక్తం పొంగిపోతా ఉంది, ఆవేదన ఉండదండి. అందుకే పూల వర్షం కురుస్తుంది, ఏం పర్లేదు, వాతావరణం చెప్పింది ముందే వర్షం వస్తుందని. ఇవన్నీ తీపి జ్ఞాపకాలు. అదే వాతావరణం కనిపించకపోతే ఇంకో రోజు పెట్టుకుందాం మనం. తర్వాత కుటుంబ ప్రభుత్వం వచ్చిన తర్వాత వంద రోజులు పూర్తయిన సందర్భంలో ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ కార్యక్రమాలు తీసుకు ఇంటికి ఇంటికి వెళ్ళి పాంప్లెట్ ఇచ్చినప్పుడు ప్రజలందరూ సంతోషాన్ని ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆనందాన్ని వ్యక్తం చేయకుండా అదే కాకుండా ఈరోజు ఇది మంచి ప్రభుత్వం అని చెప్పి మేం చెప్పే మాట కాదు, ప్రజలు చెప్తున్నారు. వంద రోజుల్లోనే చాలా పనులు చేశారు బాబు కొండబాబు. పెన్షన్ అన్నారు, పెన్షన్ ఇచ్చారు. అదేవిధంగా చూస్తే ఇక్కడే అన్నా క్యాంటీన్లు ఓపెన్ చేస్తారు, భోజనం చేస్తున్నాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఒక పక్కన డిఎస్సి ఈ ప్రవేశపెట్టారు. వేలాది మందికి ఈరోజు ఉద్యోగ అవకాశాలు కల్పించారు యువతకి, అది కూడా నెరవేర్చారు. ఇవన్నీ కూడా చాలా బాగా పనులు చేస్తున్నారు. వంద రోజులు ఇన్ని పనులు చేశారు. ఐదు సంవత్సరాలు పూర్తయ్యేసరికి అనుకున్న పనులన్నీ పూర్తి చేస్తారని ప్రజలు ఆశీర్వదిస్తున్నారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని మనం చేసుకోవడం కాకుండా మన వార్డులో కానీ మనకు ఏ సమస్యలు ఉన్నప్పుడు కూడా అవి కూడా మీ ద్వారా తీసుకుని ఆ సమస్యలు కూడా పరిష్కారం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇప్పటికే చూస్తాం చాలా మటుకి చాలా సమస్యలు మన దృష్టికి వచ్చినాయి, ఇంకా చేయవలసిన చాలా ఉన్నాయి. ఇప్పుడే ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు కూడా వచ్చారు. మనకి కలెక్టర్ గారితో పాటు వివిధ పార్టీ నాయకులు వచ్చారు, అధికారులు వచ్చారు, అందరూ వచ్చారు. మేమందరూ కూడా మళ్ళీ ఈ వేదికే కాకుండా ఈ సభ కాకుండా ఇంటింటికి వస్తాం. నేను అధికారులు అందరూ వస్తాం. కాకినాడ మొత్తం తిరుగుతాం. తిరిగినప్పుడు ఏ సమస్యలు ఉన్నాయి, మంచినీటి సమస్యలు ఉన్నాయా, అదేవిధంగా ఎలక్ట్రికల్ ప్రాబ్లం ఉందా, డ్రైనేజ్ ప్రాబ్లం ఉందా, రోడ్డు ప్రాబ్లం ఉందా, అదేవిధంగా పెన్షన్ రాని వాళ్ళు ఎవరైనా ఉన్నారా, అదేవిధంగా ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆ ప్రాబ్లమ్స్ అన్ని కూడా నోట్ చేసుకుని మళ్ళీ మనం ప్రభుత్వం దృష్టిలో పెట్టి ఆ సమస్యలన్నీ పరిష్కారం చేస్తామని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా చూస్తున్నట్టయితే మరి అనుకోకుండా ఈరోజు వర్షం రావడం జరిగింది. అనుకోకుండా కాదులే, వర్షపాతం వాళ్ళు వాతావరణంలో ముందే చెప్పారు ఈ రోజు వర్షం పడుతుందని. అయినప్పుడు కూడా మనం కార్యక్రమం తీసుకున్నాం. ఏదైనా పర్లేదు. ఈ రోజున రాబోయే కాలం భవిష్యత్తులో ఐదు సంవత్సరాల్లో ఏదైతే మనం అనుకున్న అభివృద్ధి చేసి ముందుకెళ్ళడం కోసం మీరందరూ కూడా నారా చంద్రబాబు నాయుడు గారిని, ఈ కూటమి ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలని కూడా ఈ అందరినీ కోరుకుంటున్నాం. అదేవిధంగా చూసుకున్నట్టయితే ఈ రోజున మనందరూ కూడా చూస్తున్నాం, మొన్ననే అనుకోకుండా విజయవాడ వరదలు వచ్చినాయి, మీరు చూస్తారు. వరదలు వచ్చినప్పుడు ఆఖరి మన చంద్రబాబు నాయుడు గారు ఇంటికి కూడా వెళ్లకుండా కలెక్టర్ ఆఫీస్లో బస్సు పెట్టుకుని రాత్రి పగలు అక్కడే ఉండి పదకొండు రోజుల పాటు ఉండి యథాపరిస్థితి తీసుకొచ్చి ఇంటికి వెళ్ళడం జరిగింది. అంటే ఒక ముఖ్యమంత్రిగా ప్రజల ఇబ్బందులు ఉంటే ఆ ఇబ్బందులన్నీ కూడా తను ఇంటికి వెళ్లకుండా కూడా సమస్యలు పరిష్కారం చేసి అప్పుడు ఇంటికి వెళ్ళడం జరిగింది. మీరు అందరూ కూడా చూస్తారు. ఆ కార్యక్రమాన్ని మేము కూడా వెళ్ళాం. నేను వెళ్ళాను. ఇక్కడి నుంచి మన కమిషనర్ వచ్చారు, అధికారులు వచ్చారు, ఐఏఎస్ ఆఫీసర్లు వచ్చారు. ఐఏఎస్ ఆఫీసర్లు కూడా కలెక్టర్ ఆఫీస్లో కూర్చోకుండా ప్రజల్లోకి వచ్చి పనిచేస్తారు. అది ప్రభుత్వం యొక్క పనితీరు అని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఆ విధంగా పనిచేయబట్టే వాళ్ళందరూ కూడా ఈరోజు సురక్షితంగా ఉన్నారు, సంతోషాన్ని వ్యక్తం చేస్తున్నారు, ఆనందం వ్యక్తం చేస్తున్నారు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అదేవిధంగా చూసుకున్నట్టయితే మీరు అందరూ కూడా ఒకసారి ఆలోచన చేయాలి. ఇప్పటికే మన కాకినాడ నగరంలో ఐదు సంవత్సరాలుగా చాలా ఇబ్బందులు పడ్డాం. మనం స్మార్ట్ సిటీ తెచ్చుకున్నాం. ఆ స్మార్ట్ సిటీ మన టైంలో చేసిన అభివృద్ధి తప్ప తర్వాత ఎటువంటి అభివృద్ధి లేదు. మనం ఇక్కడ మళ్ళీ ఆ స్మార్ట్ సిటీ పనులన్నీ పూర్తి చేసుకుని కాకినాడని ఒక సుందర నగరంగా తీర్చిదిద్దుకుందామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఇంతమంది వచ్చారు కాబట్టి ఒక మాట చెప్పవలసిన అవసరం ఉంది మీ అందరికి కూడా. ఈరోజు శానిటేషన్ కూడా ఎక్కడ బాగుంటే, పరిశుభ్రత ఉంటే, ఎక్కడ ఉంటే అక్కడ బాగుంటుంది, ఆరోగ్యాలు బాగుంటున్నాయి.
ఎక్కడైతే పరిశుభ్రత లేదో అక్కడ దోమలు పొచ్చి అన్నీ పొచ్చి రోగాలు వచ్చే పరిస్థితులు ఉన్నాయి. మొన్ననే మనం స్వచ్ఛ భారత్ కార్యక్రమం చేసుకున్నాం. నేనేమంటే డ్వాక్రా అక్క చెల్లెలు ఉన్నారు, మీరున్నారు, మీ ఇంటి ముందు చెత్త లేకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద ఉంది. ఎందుకంటే శానిటేషన్ వర్కర్స్ చేస్తున్నారు, వాళ్ళు ఎంత పని చేసినప్పుడు కూడా మన ఇంట్లో చెత్త మనమే బయట వేసే పరిస్థితి వస్తుంది, రాకూడదు అది. ఎందుకంటే ఇప్పటికే తడి చెత్త పొడి చెత్త అందరింటికి మనం చెత్త బాక్సులు ఇస్తున్నాం, దాని ద్వారా ఇస్తున్నారు. అయినప్పటికీ కూడా కొంతమంది బయట వేసేస్తున్నారు ఇంకా కూడా. అది జరగకూడదు. ఇది క్లీన్ కాకినాడగా చేసుకోవాలి, ఆరోగ్య ఆంధ్రప్రదేశ్ ఉండాలి, మన కాకినాడ ప్రతి ఒక్కరు ఆరోగ్యంగా ఉండాలనేది నా ఆలోచన, ప్రభుత్వం యొక్క ఆలోచన. మీరు దానికి కూడా సహకరించాలని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.
ఒక ఆ, మీ అంటే మీ దగ్గర నుంచి అవి ఎలా జరుగుతున్నాయని తెలుసుకోవడంతో పాటు వచ్చే నెక్స్ట్ ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ కూడా మనకి ఏమేం కావాలి, ఏమేం వర్క్స్ కావాలో తెలుసుకోవడానికి ఒక ఒక పెద్ద గ్రామ సభలాగా దీన్ని అందరూ వినియోగించుకోవాలి. మీటింగ్ జరిగిన ప్రతి చోట ప్రజా ప్రజావేదికలో ప్రతి ఒక్కళ్ళు పార్టిసిపేట్ చేసి ఏమేం పనులు జరిగితే మన కాన్స్టిట్యున్సీలో అది తెలుసుకోవాలని ముఖ్య ఉద్దేశంతో మా ఆనరబుల్ చీఫ్ మినిస్టర్, ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పడం, దానికి సంబంధించి వాళ్ళ జిల్లా వ్యాప్తంగా అన్ని చోట్ల ఇప్పటివరకు మనం చేసిన మంచితో పాటు ప్రభుత్వం వైపు నుంచి ఇక మీదట ఏం చేయబోతున్నాం అనేది మీ దగ్గర నుంచి తెలుసుకోవడానికి ఇది ఒక చక్కటి అవకాశం కింద వినియోగించుకోవాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు. Thank you.